Hi friends, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు నెల్లూరు సిటీలో ఒక మంచి ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్, అది కూడా మనకు టూ బీహెచ్కే ప్రాపర్టీ అండి. Newly construction property, ready to occupy. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మూలాపేట ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మెయిన్ రోడ్డుకి మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది, అంటే కొంచెం లోపలికే ఉంటుందన్నమాట. ప్రాపర్టీ అయితే చాలా రీజనబుల్ ప్రైస్, అది కూడా newly construction property. Wood work అంతా కూడా చాలా నీట్గా చేస్తున్నారు. కబోర్డ్ వర్క్, అట్లాగే మీకు పిఓపి సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా హెవీ మెటీరియల్తో, మంచి కాస్ట్లీ మెటీరియల్తో మీకు మంచి ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇది ఇదైతే ఈస్ట్ ఫేసింగ్. ఇంటి ముందు మీకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుంది. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. పక్కాగా మీకు లోన్ వచ్చేటువంటి ప్రాపర్టీ. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ మీరు తగ్గాలని కూడా డైరెక్ట్ ఓనర్తోటే మీకు బార్గెన్ కూడా చేపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.